Welcome to Manrobo cinema. వెండి తెర మీద నవ్వులు పంచిన రారాజు రాజబాబుజీవితంలో వెలుగు నీడలు. వెండి తెర మీద రాజబాబు కనిపిస్తే నవ్వుల పువ్వులే, దీపావళి మతాబులే. తన డైలాగ్స్తో మేనరిజంతో మ్యాజిక్ చేసే మ్యూజిషియన్ రాజబాబుజీవితంలో ఎత్తుపల్లాలు, విషాదాలు. రాజబాబు హాస్యనటుడే కాదు, వెండితెర కథానాయకుడు, నిజ జీవితంలో ధీరోదాత్తుడు, ఎందరికో దాన ధర్మాలు చేసిన ధర్మదాత. రాజబాబు సినీ జీవిత విశేషాలు. రాజబాబుకు సంబంధించిన మరిన్ని విషయాలు, విశేషాలు తెలిస్తే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీరు మొదటిసారి చూసిన రాజబాబు సినిమా ఏమిటి? ఏ థియేటర్లో చూశారు? అప్పుడు మీ వయసెంతో చెప్పండి. అలనాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మొదటిసారి ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Stay tune Manrobo.
నమస్కారం. గోదారి గట్టు, ఆ గట్టు మీద నవ్వుల రేడురే, రాదారి హాస్య పంటల రాజబాబురే. గోదారి గట్టు, ఆ గట్టు మీద నవ్వుల రేడురే, రాదారి హాస్య పంటల రాజబాబురే అంటూ నవ్వుల రారాజు రాజబాబు వర్ధంతికి ఆ రాజబాబు శిలా విగ్రహం ఎదురుగా సాక్షిగా సహృదయ నివాళి అర్పిస్తూ అపూర్వ నవ్వుల వెలుగే వెలిగిన చిత్ర నటరాజం రాజబాబు అటు హాస్యంలోనూ ఇటు హీరోగా కూడా తన సత్తా చాటి దాతృత్వశీలిగా కూడా వ్యక్తిత్వ మేటిగా నిలిచి ఎప్పటికీ చిరస్మరణీయుడు పుణ్యమూర్తుల అప్పలరాజు. అంటే అర్థం కాకపోవచ్చు, కానీ అందరికీ రాజబాబుగా తెరస్మరణీయుడు, చిరస్మరణీయుడు. రాజమండ్రిలో పుణ్య దంపతులు ఉమామహేశ్వరరావు గారు రమణమ్మలకు 20 అక్టోబర్ 1937లో జన్మించిన ధన్యశీలి. ఇంటర్ పూర్తి చేసి టీచర్ ట్రైనింగ్ చేసి టీచర్గా, తెలుగు టీచర్గా ఉద్యోగించి అటు నాటకాల్లోనూ తర్వాత ఇటు దాతృత్వంలో కూడా అప్పటి నుంచే సమాజంలో ఒక వ్యక్తిత్వశీలిగా ఎదిగినటువంటి నవ్వుల రేడు రాజబాబు.
కుక్కపిల్ల దొరికింది, నాలుగిళ్ల చావిడి, అల్లూరి సీతారామరాజు ఇటువంటి రంగస్థల నటనా ప్రతిభ డాక్టర్ గరికపాటి రాజారావు గారి ఆహ్వానంపై చేస్తూనే ఆ తర్వాత మద్రాసు 1960లో వెళ్ళి అక్కడ ట్యూషన్ చెప్పుకుంటూ ఈ సినీ అవకాశాల కోసం ప్రయత్నించి దర్శకుడు అడ్డాల నారాయణరావు తీసినటువంటి సమాజం తొలి చిత్రంగా కామెడీ రోల్ తోటి హాస్యనటుడిగా విఖ్యాతుడయ్యాడు రాజబాబు. అప్పటి నుంచి వెనక్కి తిరిగి చూసుకోకుండా ఒక 20 ఏళ్ల పాటు దాదాపు 590 చిత్రాలు నటించడమే కాకుండా హీరోగా బాబ్ అండ్ బాబ్ ప్రొడక్షన్స్లో ఎవరికి వారి యమునా తీరే, మనిషి రోడ్డున పడ్డాడు ఈ చిత్రాలను తీసి నిజానికి ఆ మనిషి రోడ్డున పడ్డాడుతోటి నిజంగానే రోడ్డున పడవలసిన పరిస్థితి వచ్చినా ఎంతో ధైర్యంగా చాలా చక్కటి నటనా ప్రతిభతోటి అందరినీ నవ్విస్తూ ఆ నవ్వులతోటి జీవన కష్టాలను కూడా జయించినటువంటి మేటి నటుడు రాజబాబు. తాతా మనవడు, ఆ తాతా మనవడు ప్రతాప్ ఆర్ట్స్ వారి ఆ సినిమాలో దిగ్గజాలైనటువంటి ఎస్విఆర్ కానీ అంజలి దేవి వీళ్ళకి మనవడుగా ఒక హైలైట్ నటన. అలాగే అది తాత మనవడు ఎంత సందేశకాత్మో ఇల్లు ఇల్లాలు అంత వ్యంగ్య సామాజిక చిత్రంలా ఉన్నటువంటి ఆ ఇల్లు ఇల్లాల్లో రమాప్రభకు జోడిగా వినరా సూరమ్మ కూతురు మొగుడ పాటతో తెలుగునాటలో ఒక ఊపు ఊపేసినటువంటి విఖ్యాత జంటయ్యారు రాజబాబు రమాప్రభలు. ఈయన అటు ప్రజానాట్య మండలి నాటకాల్లో వేస్తూ ఉన్నటువంటి విశేషం కనుకనే ఒక విఖ్యాతమైనటువంటి ఇటు హాస్యంతో పాటు సమాజ శ్రేయస్సు, దాతృత్వశీలం ఎంతోమందికి విశిష్టంగా ఆయన అప్పటి నుంచే కోరుకొండ జూనియర్ కాలేజీ నిర్మాణానికి భూరి విరాళం ఇవ్వడం కానీ, తర్వాత ఇప్పుడు మన రాజమండ్రిలో ఉన్నటువంటి వై జంక్షన్ తహసీల్దార్ క్వార్టర్స్గా ఉన్నటువంటి దానికి నిరుపేదలకు ఇల్లు కట్టించి ఇచ్చినటువంటి దాతృత్వశీలి. అందుకని ఎప్పటికీ ఇటు సేవలోను దాతృత్వంలోనూ విఖ్యాతమైన నవ్వుల రేడిగాను మనకి చిరస్మరణీయుడిగా ఉంటాడు. ఎంతోమందికి విద్యకి ప్రోత్సహించినటువంటి వాడు కనుక ఇప్పుడు ఎంతో ఉన్నత పదవుల్లో ఉన్నటువంటి అందరూ కూడా ఎప్పుడు కూడా రాజమండ్రిలో ఉన్న కాంస్య విగ్రహానికి ఈ వర్ధంతి నాడు కానీ జయంతి నాడు కానీ విచ్చేసి నివాళులర్పిస్తూ ఉంటారు. చివరి చిత్రంగా గడసరెత్త సొగసరి కోళ్ళు ఆ చివరి చిత్రమైన 14 ఫిబ్రవరి 1981న భౌతికంగా లేకున్నా రాజబాబు ఆ కాంస్య విగ్రహంలోనే కాదు అందరి ఈ హృదయాల్లో కూడా ఒక నవ్వుల రేడుగా, ఒక దాతృత్వశీలిగా మనకి ఎప్పుడూ చిరస్మరణీయంగా ఉంటాడు. కనుకనే అటు ఈ ఎన్నో చిత్రాలు మనం చెప్పచ్చు. అందులో ముఖ్యంగా కొన్ని గుర్తుకు పెట్టుకోవాల్సినవి చెప్పాలంటే పరమానంద శిష్యుల్లో కానీ, బంగారు పిచ్చుక కానీ ఇలాంటి సినిమాలు అన్నింటిలో కూడా మనకి చాలా విశిష్టమైనది. ఎందుకంటే ఏఎన్ఆర్ తోటి దసరా బుల్లోడిని మర్చిపోలేము అటువంటి చిత్రాలు కానీ, ఎన్టీఆర్ తోటి చాలా విఖ్యాతంగా చిత్రాలు. ఎన్టీఆర్ ఏఎన్ఆర్ రాజబాబుని చంటి అనే పిలుస్తారు. ఆ చంటిగానే ఆయన ఎప్పటికీ కూడా మనకి అటువంటి చిలిపి చిలిపి చిలిపిగా కనిపించేటువంటి వాడు కనుకనే శివాజీ గణేషన్ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి నీలకంఠ మెహతా రోడ్లో ఉన్నటువంటి ఆయన మహాబలిపురంలో చివరిన తను చాలించి మహాదేవుడికి దగ్గరైనటువంటి ఆ విషయమైన పుల్లయ్య శాంత కుమారి వాళ్ళకి సత్కారం ఇచ్చినప్పుడు ఆయన పుట్టినరోజుకి, రాజబాబు పుట్టినరోజుకి సినిమాలో ఉన్న వృద్ధులందరూ కూడా సత్కారం చేసేవాడు. అటువంటి సమయంలో మా మిత్రులు చాలా senior actor and as well as writer Garikapati master అంటాం. గరికపాటి మాస్టర్తో సహవాసిగా ఇద్దరు కూడా టీచర్ ట్రైనింగ్ అవ్వడం, వాళ్ళిద్దరూ అన్ని కొన్నాళ్ళు పనిచేయడం, తర్వాత రిక్షావాలా అనేటువంటి ఒక నాటకం వేయడం, ఆ అనుభవం చెప్తూ ఉంటారు మా గరికపాటి మాస్టర్ ఎప్పుడు. కనుక గరికపాటి మాస్టర్ స్మృతిలో కాదు, నాకు కూడా చివరిలో ఇప్పుడు ముందుగా కొంచెం అంటే శ్రీశ్రీకి, మహాకవి శ్రీశ్రీకి కూడా తోడల్లుడు కనుక ఆయన సరోజ, శ్రీశ్రీ గారి రెండవ భార్య అయినటువంటి సరోజ తనకి వదిన గారు అవుతుంది కనుక, ఎందుకంటే తను జీవిత భాగస్వామైన అమ్మలకి అక్క ఆవిడ సరోజ గారు కనుక అటువంటి, అలాగే రమోల కూడా, రమోల చాలా నవ్వుల విరబూసేటువంటి ఒక 10 నిమిషాల సేపు ఎప్పుడు ఉండేది. ఈయన నవ్వుల రేడికి ఆవిడ నవ్వులు కూడా తోడుతూ ఉండేవి కనుక అటువంటి విశిష్టమైన రాజబాబు జీవితం, నవ్వుల పంచినటువంటి, నవ్వులు విరబూయించినటువంటి ఆయన ఎప్పుడూ నవ్వుల తోటలో ఒక నవ్య రేడు, నవ్వుల రేరేడు ఆ రాజబాబు అని చెప్పచ్చు. వాళ్ళిద్దరు కుమారులు కూడా రాజేషు, నాగమహేషు వాళ్ళు ఉన్నా కానీ తమ్ముళ్ళు మటుకు ఈ మళ్ళీ కళారంగానికి అంకితమై ఉన్నటువంటి వాళ్ళు ఏం చెప్పచ్చు. ఎందుకంటే చిట్టిబాబు కానీ అనంత్ వాళ్ళు ఇటు టీవీ సీరియల్స్ వెండితెర మీద కూడా కనిపిస్తూ చేశారు కనుక అటువంటి రాజబాబుని మరొకసారి స్మృత్యాంజలి, సహృదయ స్మృత్యాంజలి ఘటిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.